హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈసారి అయితే ఈ గోమాతల దగ్గరికి వెళ్ళాము. ఇవి కూడా మనుషులు చూడంగానే లైన్లో ఉండి ఏదో పెడదానికి వస్తున్నారు అని వాటికి అర్థమైపోయింది. రాగానే అదిగో చూసారా ఎట్లా చూస్తున్నాయో. ఇంకా చాలా పెట్టే వీడియోలు అవన్నీ ఉన్నాయి కానీ పెట్టేటప్పుడు చాలా ఫన్నీలు జరిగినాయి కానీ తీయలేదండి, అదంతా తీయలేదు. ఎందుకంటే వాటికి కడుపులో నిండగా ఏదో పెట్టడానికి వెళ్ళాం కదా, ఆ పనిలోనే ఉన్నాం అంతేగాని వీడియో తీయాలి అట్లా ఏం అనుకోలేదు. లాస్ట్లో అంతా అయిపోయిన తర్వాత తీసాను అనమాట ఈ వీడియో. ఇది తీసేటప్పుడు ఈ చిన్నది ఒకటి ఉంటుంది చూడండి, ఇగో చూసారా, ఇది నన్ను చూడంగానే నా దగ్గరికి వచ్చేసింది. దానికి ఏదో పెడతానేమో అనుకుంది, కానీ నేనేం చేశాను అంటే వాళ్ళ అమ్మకు పెట్టాను, దానికి పెట్టలేదు. వాళ్ళ అమ్మకు పెట్టానని చెప్పి అలిగి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయింది. చూసారా, అది చూడు ఎంత ఫన్నీగా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయింది. వెళ్ళి అలిగిందనమాట, నాకేం పెట్టలేదు నీకే పెడుతుంది అని. అది చూసారా. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.